చూపించుమా.
నీ దయను చూపించుమా ఓయమ్మ, నీ కరుణ చూపించుమా.
తల్లి, మీకు భజ భజంత్రులతోటి గొప్పగా ఘనంగా మీకు మొక్కు చెల్లించాను.
ఆహా
ఇక మా పైన నీ దయను చూపించండి, నీ మా పైన మీ కృప చూపించినా నీ ఆశీస్సులతోటి మేము చల్లగా వర్ధిల్తాం తల్లి నల్లపోచమ్మ తల్లి.
అవును. ఆ
చల్లగా ఉండండి అందరు.
పేద రైతుల బాగు చేసుకుంటూ అష్ట కష్టములు పాడి పంటలతో వారిని కాపాడుతున్నారు ఊరి జనాన్ని.
ఆ ఆ
ఆ
ఇక్కడ నల్లపోచమ్మ పెరిగి పెద్దదైనది, అక్కడ ఎర్రపోచమ్మ
ఆ ఆ
అవు అవు
పెరిగి పెద్దదైనది.
ఆ
పెరిగి పెద్దదైనాక శివశంకరుడను నేను
అవు
ఏయ్
ఓ మూడు కొట్ట మునులు, ఆరు కొట్ట వయ్యలు, డెబ్బై ఆరు కొట్ట దేవస్థములాల నా బిడ్డ పెరిగి పెద్దదైంది ఎర్రపోచమ్మ.
ఆ ఆ ఆ ఆ
పోషమ్మకు పెళ్లి చేయాలి.
ఆ
మరి వండిగా దేశాధిపతి పరిపాలించేటి
ఆ
తువ్వాలి
దేశాధిపతి మహారాజు అక్కడికి వెళ్ళి సంబంధం చూశాను, మాట్లాడాను.
ఆ ఆ ఆ
దేశాధిపతి రాజులకు నా ఎర్రపోచమ్మకు ఘనముగా పెళ్లి చేసడానికి చక్కని దినము, చక్కని దినము ఆదివారమే పెళ్లి.
ఆ ఆ ఆ ఆదివారము చక్కటి ఆదివారం.
ఆదివారము ఆదివారం నాడు మరి పెళ్లి మరి చేస్తామని ఆ మూడు కొట్ట మూడు, ఆరు కొట్ట అయ్యలు, డెబ్బై ఆరు కొట్ట దేవస్థములు, అంగలింగాలు, ఆచారవంతులు వీళ్ళందరి పనిగా ఆలోచన చేసి ఆ దేశావళి మహారాజు వద్దకు వెళ్ళి మాట్లాడి అతని మందిగా పెళ్లి కొడుకుగా చేసుకొని మరి ఎండుకొండకు చేరవచ్చినారట.
ఆ ఆ ఆ ఆ దొరికిందా? ఆ ఆ
మరి ఆనాటి ఆది కాలమందున ఏముండేదయ్యా?
ఏమీ లేదు.
రజకులుండేది. రజకులంటే అప్పుడే ఉడుతాండు.
రజకులంటే రాజులా? రజకులంటే రాజులాలు?
రజకులంటే దొడ్డవారి మనకి బట్టలు ఉతికేటి సాకలి వాళ్ళు
ఆ ఓహో, సాకరి వారు రజకులు.
రజకులు. ఎప్పుడైనా మన పెళ్ళైనా, పేరంటమైనా, సావైనా ఏదైనా కూడా సాకలి వాళ్ళే వెళ్ళి అక్కడ తెలజెప్పి వచ్చేవారు.
ఆ ఆ ఆ
ఓ సాకలి పుల్లయ్యా,
అయ్యా తండ్రి వందనాలు.
వెళ్ళి మన గ్రామ గ్రామాలకు మనకి పత్రికలు పంపి పంచిచ్చి రాపోండి, నా బిడ్డ పోషమ్మ పెళ్ళి అవుతున్నారు, వెళ్ళండి.
అంతేనా అంతేనా?
ఆ
ఆ
ఈ ఊరూరు తిరిగి పత్రికలు పంచమంటావా అయ్యా?
ఆ పో పో పోవయ్యా పో.
అంతేనా అని అటువంటి ఒక ఓరి తమ్ముడా,
అంతే. అవును. ఆహా ఆ
ఆ నేనే అన్నారా?
నువ్వే ఓరయ్యా, నువ్వే పోయ్యా నిమ్మను.
పోలే నీకే పాట
పాటలే ఇయ్యాల.
పోతాను కత్తలు పో.
సరే ఓకే అని ఇక నేనే వెళ్తానని
ఆహా అవనయ్యా.
జారడంత ముంత చేత పట్టుకొని
ఆ
బిడ్డ లలిత, బిడ్డ లచ్చేవా, అల్లుడు శంకర్ వచ్చి అత్తమామ పేరు చెప్పి బిడ్డ లచ్చవ్వ, మనవడు బాలకృష్ణ వచ్చి బిడ్డ లక్ష్మి వచ్చి తల్లిదండ్రి పేరు చెప్పి నూట పదహారు చదివిచ్చిండు.
ఆ ఆ వచ్చి ఏం
చెయ్యి బావే.
జై బాబా.
అయ్యో రామ రామ అని బిడ్డ వచ్చినది.
ఆయన మంత్రాలు మంత్రాలు మంచిగా
అయ్యో నావ్వా అయ్యో నా బాబు నన్ను విడచి వెళ్ళినావా, బిడ్డాని రావోవా, కొడుకాని రావోవా, మనమడని రావోవా, నీ అల్లుడచ్చినాడో నీ పేరు చెప్పినాడో, దయగల్ల నా మామ దారెట్ల తప్పినావు, ఏ తొవ్వలస్తావని ఓ నీ తొవ్వ చూడబట్టే అయ్యో నా ఎల్లుడా ఓ నేనెళ్ళిపోతా ఉన్నా, రారాను రాకటాయే ఓ రాకట్టు మారిపాయే, కసిముడత్తి చెట్టు పెడితే దయ్యముడు వీకేసినాడు, ఒక కాశీలో గంట వేయే గాత్రి పెసలో తిక్కటందే, ఓ గంటట్లో సాంబశివుడు చెయ్యి బావా.
ఆ ఆ చక్కటి చక్కటి నెలవోషమా అందాల వండిగా రూపముతో కోడుగు చెట్టుకు ఉయ్యాల కట్టుకొని ఊగుతున్నదట.
జారు మళ్ళీ
ఆ తల్లి కథ ఆ ప్రకారం ఉండగా సాకలి పుల్లన్న ఊరి ఊరికి ఉత్తరాలు పంచాలని ఎలా పోతున్నాడు?
ఆ
ఆ
అల్లలో అల్లలో అల్లనేరల్లో అల్లనేరల్లో అల్లలో అల్లలో అల్లనేరల్లో అల్లనేరల్లో ఓ ఆడుకుంటా పాడుకుంటా నేనెళ్ళేదాని అల్లల్లనేరల్లో ఓ ఆడుకుంటా పాడుకుంటా నేనెళ్ళేదాని అల్లల్లనేరల్లో ఓ వాడాలు మేడాలు వెళ్ళాదంటే అల్లల్లనేరల్లో అగో రగ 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 రానే వచ్చేది అల్లల్లనేరల్లో. అక్కడక్కడ దూపైతే నీళ్ళు తాగుతానని జానముంత చేత పట్టుకున్నా.
ఆహా అబ్బా
ఆహా నిజమే నిజమే.
దమ్మత్తంటే నీళ్ళు తాగుతానా,
అయ్యా
ఆ
అడవి ఆరుండలోకి పోతానా?
ఏంది జార మూత్రం మూత్రం తాగుతావా?
ఆహా
ఏ మంచి నీళ్ళు రా పిచ్చోడా
మంచి ఇలా అలా మూత్రం తాగుతా అంటావు అయితే మరి ఓలు పోలేదా నేను
ఆ
అని
చూస్తా.
ఆ
అడవి ఆరుండంలోకి రకరకమంటే రానే వస్తున్నాను.
అవనయ్యా.
రగరగ రావగా అడవి ఆరుండంలో
ఆ అబ్బా ఇంత
అవతారం పొడమార్చుకున్నా. అంత కర్రగానంటే మొన్నట్టుగా చేసుకుంటాం తెలుపు అవతారం పొడమార్చిందా అయిందా?
చెప్పిరా. ఆ ఆ
అయితే అని రగరగ రగమంటూ అడవి ఆరుండంలోకి రావగా
అవనయ్యా
అమ్మాయి చూడగా మర్రి చెట్టుకు మర్రి చెట్టు ఊడాలకు ఉయ్యాలేసుకొని ఊగుతున్నది.
చూడగా ఆ ఊగుతున్నది.
ఈ అడవి ఆరుండంలో ఈ అమ్మాయి ఇక్కడికి ఎందుకు వచ్చాది?
కొంచెం
ఈ అమ్మాయిని చూడగానే ఈ అమ్మాయి రూపురేఖలు చూడగా ఎంత అందంగా ఉన్నదే.
ఆ ఆహా
సూర్య చంద్ర మహారాజుకే ఒడి వంక ఉంటాది గాని వంక లేకుండా చెక్కి పెట్టిన బొమ్మ తీరు కలగాంధ్రంగా ఉన్నది.
వా
ముక్క ముక్క మురితకలు.
నాకింతవరకు పెళ్లి కాలే.
ఆహా,
కాలే కాలే.
ఈ అమ్మాయిని చేసుకుంటే నా రొట్టెవి నేతిలో పడ్డట్టే ఇక.
నీ రొట్టె వచ్చి నా పీతిలో పడ్డట్టే పో.
ఏ నేతిలో పడ్డట్టే ఇక.
అలా పడ్డట్టే.
అయ్యో అమ్మాయి,
ఏయ్
ఏందో
నవ్వురా
ఎవరు మీరెవరు?
అమ్మాయి
ఏంటమ్మా
ఒకసారి నువ్వు లే.
లే లే కదా.
లేకపోతే
కుంటిదానో ఎడ్డిదానో చూడొద్దా నేను? ఓహో ఎంత అందంగా ఎంత లాయి ఉన్నది.
ఆ ఆ ఆ
ఆహా వార చిన్నదానా ఎంత అందంగా ఉన్నావే, వార చిన్నదానా
ఉన్నావే
అగా ఎంత అందంగా ఉన్నావే వార చిన్నదానా. అగా పని ఓడిగా బ్రహ్మ పగలే పుట్టించేనా, పని ఓడిగా బ్రహ్మ మా పగలే పుట్టించేనా పని ఊడిగా బ్రహ్మ. ఆ ముద్దు గుమ్మరా వినవే, నా ముద్దు గుమ్మరా వినవే, నా బుద్ధి నీపై ఉన్నదే, ముద్దు గుమ్మరా వినవే. అమ్మ ఓ అంగనమ్మ నిన్ను తాళ నిన్ను పొందు విడియ తాళనే, అంగనమ్మ నిన్ను తాళ. ఓ అమ్మాయి ఏట్రా ఇటు రా చిన్నదానా.
ఎందుకు
ఓ సగలా నీకేం పోయే కదా ఫోరెంబడి పడ్డావు.
నువ్వెందుకుంటావురా పిచ్చోడు అడిగిలా.
గా ఫోరెంబడి పోతున్నావు అంత గాయ గాయ చేస్తావు. గాయ మొక్క పోడా నీ బొత్త వలుగుతుంది ఇవాళ.
ఏయ్ చిన్నదానా ఎంత అందంగా ఉన్నావు, నాకు ఇంతవరకు పెళ్లి కాలే.
ఇవాళ నీది వలుగుతుంది, నీ బొత్త వల పడుతుంది ఇవాళ.
శాపం తగులుతుంది,
ఎందుకు ఎందుకు పాపం జరుగుతుంది?
శాపం తగులుతుంది, వద్దు, నిన్ను కోరకూడదు.
పోతావు చక్క నాకుతావు, పురుగులు పడి సత్తావురా.
నీ మీద మనసు అయింది కాబట్టి నిన్నే పెళ్లి చేసుకోవాలని నా మనసు కలిగింది.
ఆ. నీకు పోయే కాలం దగ్గర పడ్డది,
అది నువ్వు ఎప్పటి పోయేటట్టే ఉన్నావట అయితే.
నీకు టికెట్ దొరికినట్టు.
ఓ పలుకు శిలకదారి నా తోటి ముచ్చేటాడవే, పలుకు శిలకదారి
నేను ఒంటి దాన్ననుకోని నా బండ పలుక నాయమా, ఒంటి దాన్ననుకోని నా ఎంట ఎవరు లేరని ఒంటి దాన్ననుకోని
ఏ అమ్మ
వద్దు వద్దు, పాపం తగులుతుంది.
నా బుద్ధి నీపై ఉన్నదే ముద్దు కుమారా వినవే, బుద్ధి నీపై ఉన్నదే ముద్దు కుమారా వినవే.
ఓ రాజన తోటాదమా నువ్వు చిట్టుల పలక నాయమా, రాజన తోటాదమా నువ్వు చిట్టుల పలక నాయమా, రాజన తోటాదమా.
ఆ ముట్టిన నరజ దండలే మన రాజ నాతో టాటమను గిట్టున వలక నాయమా రాజ నాతో టాటమను.
నిన్ను వదిలిపెట్టి ఒక్క నిమిషం కూడా ఉండలేను.
అవను.
నా పైన నీకు మనసున్నదా?
ఆ ఆ ఆ
మనం ఇద్దరం పెళ్లి చేసుకుందాం. నేను సాకలైనని, నేను ఈ ఊరు ఒక వాడ, నేను బట్టలు పెడితే ఇంకొక వాడ నీకు అప్ప చెప్తా.
సత్తావు
ఆ
నువ్వు కంకర కలిసి పోతావురా,
నన్ను ముట్టితే నీకు ముప్పు వస్తుంది.
సత్తావు
అవను.
నేను ముట్టు
పురుగులు పడి సత్తావురా గాయది కొడుక.
దేవతరా దేవత.
ఏంది
ఆమె చేస్తే బర్ర కానీ
దేవతనరా.
దేవతవని?
బుర్ర మీద అట్టే సత్తావు.